నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అత్తగారి కథల్లో అత్తగారు-అష్టావధానం అనే అంకానికి స్వాగతం. ప్రతిరోజు పొద్దుటే మెళుకు రాగానే మా అత్తగారు కౌసల్య సుప్రజ రామ అంటూ లేస్తారు. కళ్ళు కూడా తెరవకుండానే దారి తడుముకుంటూ వంటింటి వైపు వెళ్తారు. భోజనాల గదికి వంటింటికి మధ్య ప్లేట్లు, కప్పులు, సాసర్లు పెట్టే షెల్ఫ్ ఉంది. ఆ షెల్ఫ్ మీద ఒక మట్టి బొమ్మ ఉంది. అది కంసుడి గుండెల మీద కృష్ణుడు కూర్చుని పీక నొక్కి చంపుతూ ఉంటే కంసుడు గుడ్లు తేలేసి బేర్మంటూ అసహాయ స్థితిలో మన వైపు చూస్తూ ఉంటాడు. ఆ బొమ్మల కొలువులో పెట్టే దశావతారాల్లో కృష్ణావతారం చాలా పాతదైందని చేతులు కాళ్ళు విరిగిన బొమ్మల్లో పడేశాను. అందువల్లే కంసుడికి ఒక కాలు లేదు. అయినా మా అత్తగారికి ఆ బొమ్మ అంటే ప్రాణం. అందుకే ఆ పాత బొమ్మల్లోంచి తీసి మళ్ళీ షెల్ఫ్ మీద పెట్టారు. నేరుగా ఆ బొమ్మ ముందుకెళ్ళి కళ్ళు తెరిచి నమస్కారం చేసేవారు. నాకు సందేహం కలిగేది, ఆవిడ నమస్కరించేది చచ్చిపోతున్న కంసుడికా చంపుతున్న కృష్ణుడికా అని. కళ్ళు తెరుస్తూనే ముందు కనబడేది కంసుడే. ఎంత రాక్షసుడైనా కృష్ణుడికి మేనమామే గనుక కంసుడు కూడా గొప్పవాడేనని మా అత్తగారు తేల్చి చెప్పిందాకా నాకు అర్థమే కాలేదు. ఒకరోజు ఆమె కంసుడికి నమస్కారం చేస్తుండగా మా పెరటిగోడ వెనక నుంచి చక్కటి సన్నాయి మేళం వినిపించింది. పొద్దుటే మంగళవాద్యం చెవులు పడగానే మా అత్తగారి ఒళ్ళు పులకరించి ఆనందంతో పరవశం చెందారు. మా పెరటి వెనకాల ఉన్న పోరంబోకు స్థలంలో చాలా గుడిసెలు లేచాయి. వాటిలో మంగలి వాళ్ళెవరో కొత్తగా చేరినట్లున్నారు. మా అత్తగారు సంతోషపడిపోతూ చెప్పారు, నీకు చెప్పానో లేదో, నేను చిన్నప్పుడు నేను పుట్టిన పల్లెటూళ్ళలో కూడా మా పెరటి వెనకనే కాపురం ఉంటూ ఉండేవాళ్ళు చాకలి వాళ్ళు మంగలివాళ్ళును. మా తాతగారు అవ్వగారు ఇంటికి మంగళకరంగా ఉంటుందని ప్రతి శుక్రవారం నాడు ఆ మంగలివాళ్ళనొచ్చి వాకిటి ముందు కాసేపు మంగళవాద్యం వాయించి వెళ్ళమనేవారు. ఇంక వాళ్ళు ఎంత బాగా మేళం వాయించేవాళ్ళంటే మా తాతగారు అవ్వగారు ఆనంద భాష్పాలు వదిలేవాళ్ళు. అదంతా జ్ఞాపకం వస్తోంది. అనుకోకుండా మన పెరటి వైపు కూడా వీళ్ళెవరో కొత్తగా చేరారు. ఇక్కడ శుక్రవారమే కాకుండా ప్రతిరోజు లక్షణంగా మంగళవాద్యం వింటూ ఉండొచ్చు. వాళ్ళొచ్చిన వేళ విశేషం, మన ఇంట్లో కూడా ఏదైనా శుభకార్యం అయితే అని మా అత్తగారు ముగించకముందే ఆ గుడిసెల్లోంచే గాడిద అరిచింది. ఇక ఆమె ఆనందానికి అంతం లేకుండా పోయింది.
గాడిదరిస్తే ఏదనుకుంటే అది వెంటనే ఫలిస్తుందంటారు. ఆ గాడిద మా పెరటి వెనకనే చేరింది. ఒసేవ్, ఎవరో చాకలి వాళ్ళు కూడా మన పెరటివైపు గుడిసెల్లో చేరినట్లున్నారేవ్ అన్నట్లు నా చిన్నప్పుడు మా ఇంట్లో పక్కలేసేది, బట్టలుతికి ఇంటి పట్టునే ఉండి అన్ని పనులు సవ్యంగా చేసేది చాకలివాడే. మనం ఈ పనివాళ్లతో పడలేకపోతున్నాం. రాహుకాలం వర్జ్యం లేకుండా చూసి వాళ్లకు కబురు పెట్టాలి, ఎవరైనా ఇంట్లో పనికి కుదురుతారేమో అని మా అత్తగారు అంటోండగానే భోజనాల గదిలో గడియారం 2 గంటలు కొట్టింది. ఇదేమిటే మళ్ళీ ఏమొచ్చింది దీనికి, గంట 7 అవుతుంటే 2 కొట్టి ఊరుకుందే అంటూ భోజనాల గదిలోకి వెళ్ళారు ఆవిడ. ఆ గడియారం మా అత్తగారి పుట్టింటి కానుక. అంచేత ఆ గడియారం అంటే ఆమెకు ప్రాణం. లోపల అంకెలు మాసిపోయి 2 ముళ్ళు సగం దాకా విరిగిపోయి శిథిలావస్థలో నీరసంగా గోడకు వేళ్లాడుతోన్న ఆ గడియారం చూస్తుంటే సిలువకు కొట్టబడిన యేసుక్రీస్తు జ్ఞాపకం వస్తాడు. ఆ గడియారానికి కీ ఇవ్వడం మా అత్తగారి అభిమాన పాత్రుడైన డ్రైవర్ తాత ఒక్కడికే తెలుసు. అతను ఉబ్బసం వ్యాధితో నెలకు 15 రోజులు పనికి రాడు. ఇక ఆ గడియారానికి కీ ఇచ్చే నాథుడు ఉండడు. కరెక్ట్గా కీ ఇస్తుంటేనే 1.5 గంటలు లేటుగా నడుస్తుంది. కీ ఇవ్వడం ఒక్కరోజు లేటైనా ఇక దానికి మతిపోతుంది, కానీ ఆగిపోదు. అది మా అత్తగారు మెచ్చుకునే ఆ గడియారం యొక్క గొప్పదనం. ఆ గడియారం గంటలు కొట్టే ముందు సంగీతం పాడుతుంది. దానికి కీ అయిపోయిందని తెలుసుకోవడానికి ఒకే గుర్తు, దాని సంగీతం తాగినవాడు పాడినట్లుగా ఉంటుంది. గంటలు మత్తుగా కొడుతుంది. 2 ముళ్ళు అంకెల మీద తూలుతూ నడుస్తాయి. అలాంటప్పుడు ఉన్నట్టుండి ఆ గడియారానికి ఫిట్స్ వస్తూ ఉంటాయి. టైం 1 గంట చూపుతూ ఉంటుంది. ఎక్కడ లేని స్పీడులో వరసన 20 గంటలు కొట్టేస్తుంది. కాసేపుండి నీరసంగా 6 కొట్టి ఊరుకుంటుంది. మామూలుగా గంటలు కొట్టే ముందు పాడే సంగీతం గంటలు కొడుతూ పాడుతుంది జాలీగా. దాన్ని రిపేర్కి ఇవ్వబోతే ఏ గడియారం కంపెనీ వాళ్ళు తీసుకోలే. అందరూ ఒక్క నమస్కారం పెట్టి దాన్ని మ్యూజియంలో పెట్టమన్నారు. అక్కడెందుకులే, నా ఘటం ఉన్నన్నాళ్ళు ఇక్కడే ఉండని అన్నారు ఆవిడ. ఎక్కడా నయంగాని కేసుల్ని చివరకు హోమియోపతి వైద్యానికి వదిలినట్టు ఇక అంతకంటే చెడదు కదా అని మా డ్రైవర్ తాతే కారు రిపేర్ చేసే పనిముట్లతో ఆ గడియారం రిపేర్ చేశాడు. అప్పటినుంచి మిగతా గడియారాల కంటే 1.5 గంటలు లేటుగా నడవడం మొదలెట్టింది. దాని గంట నమ్ముకుని చాలాసార్లు మా అత్తగారు అర్ధరాత్రి వేళ లేచి పండ్లు తోముకుని పాలవాణ్ణి లేపి పాలు పిండమని నానా గొడవ చేశారు. అప్పటినుంచి పనివాళ్ళందరికీ ఆ గడియారం అంటే ఒళ్ళు మంట. దానివైపు కన్నెత్తి కూడా చూడరు.
అదేం గడియారం అమ్మా, అస్తాయిస్తాన పడ్డది, తీసి దిబ్బలో పారేయాల్సిందే అంటారు. ఎవ్వరెన్ని చెప్పినా మా అత్తగారు మాత్రం పొద్దుటే ఆ గడియారం ఒక్కసారైనా చూడకుండా వెళ్ళరు. దీనికి కీ అయిపోయిందేవ్, ఆ ఉబ్బసం వెధవ రాలేదులా ఉంది అన్నట్లు ఏకాదశి ఎప్పుడే అంటూ పంచాంగం ముందేసుకుని కూర్చున్నారు. ఆమెకు పంచాంగం చూడటం అంటే చాలా సరదా. 10 ఏళ్ల నాటి పంచాంగాలు కూడా ఆమె దగ్గర ఉంటాయి. తీరిక సమయాల్లో అన్ని పంచాంగాలు ముందేసుకుని ఏ ఏ సంవత్సరంలో గ్రహణం ఎవరెవరికి పట్టింది, అధిక మాసాలు ఎప్పుడొచ్చింది, కార్తెలు ఎప్పుడు ప్రవేశించింది, తారాబలం చంద్రబలం మొదలైన వాటితో పాటు బల్లి పలుకులు తుమ్ములు ఫలాల వరకు విడవకుండా చూస్తూ ఉంటారు. దగ్గరున్న 10 పంచాంగాల్లో ఒక్కొక్కసారి కొత్త పంచాంగం అనుకుని పాత పంచాంగం చూస్తూ ఉంటారు. ఆ చూడటంలో ఎల్లుండి ఏకాదశి అనుకుని ఏకాదశి రోజు భోంచేస్తూ ఉంటారు. అలాగే పక్కింటావిడొచ్చి పంచాంగం చూసి బిడ్డకు అన్నప్రాసనకి మంచి రోజు చెప్పమంటే హడావిడిలో పాత పంచాంగం చూసి పంచమి భేషుగ్గా ఉందని చెప్పి అష్టమి నాడు అన్నప్రాసన చేయించారు. అమ్మా అంటూ బయట వాకిట్లోంచి ఎవరో కేకేశారు. ఎవర్రాది అంటూ మా అత్తగారు హాల్లోకి వచ్చారు. నేనమ్మా సాకలోణ్ణి, మన ఇంటానికి గుడిసెల్లో ఉంటూ ఉంటాం. ఓహో, పొద్దున్నే అరిచిన గాడిద నీదేనన్నమాట. ఏ ఊరు నీది అన్నారు ఆడబోయిన తీర్థం ఎదురైందని సంతోషపడుతూ ఆవిడ. మన పక్కేనమ్మా. అయితే ఏ ఇంత దూరం వచ్చావు? చాకలివాడు కాస్త సిగ్గుపడి తలంచుకుని చెప్పాడు. ఎంతైనా పట్నంలో పనిచేసే దారి ఏరమ్మా, ఆడ ఎంత రెక్కలిరుసుకున్నా రాబడి గొర్రెతోకే కదమ్మా. మా సుట్టం ఒకటి ఈ ఊరొచ్చి ఏడాది కూడా కాలా, సినిమా కంపెనీల్లో పనిచేసి తెల్లారేసరికి ఇల్లు కొన్నాడు అని వాడు చెబుతూ అంటే మా అత్తగారు నా వైపు చూశారు. ఓహో అలాగా, సరే అయితే నువ్వు కూడా ఏ కంపెనీలోనో పనిచేసి సాయంకాలానికల్లా ఇల్లు కొను అంటూ వెనక్కి తిరిగారావిడ. అయ్యయ్యో అమ్మా, నే మాట సామెతకి చెప్పాను, తమ కాడ పనిచేయడానికనే నేను వచ్చాను, కోప్పడకండి, ఏదైనా పనుంటే ఇప్పించండి అంటూ అడిగాడు చాకలి. అయితే ఇంటి పట్టునే ఉండి ఇంటి పనులన్నీ చెయ్యాలి అని మా అత్తగారు అనేసరికి అతనికి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డది. అయినా వేరే గత్యంతరం లేక ఒప్పుకున్నాడు. మర్నాడే వచ్చి పనిలో చేరమన్నారు. గాడి తెరిచింది. మా అత్తగారు తృప్తిగా నిట్టూర్చారు. మర్నాడు మామూలుగా కంస సంహారం ముందు నిలబడి నమస్కరిస్తోన్న మా అత్తగారికి మంగళవాద్యం వినిపించింది. కానీ మొదటి రోజులాగా కాకుండా ఇంకెవరో కొత్తగా నేర్చుకునేవాడు కూడా సన్నాయి వాయించటం మొదలెట్టాడు.
ఆ నేర్చుకునేవాడెవడో గాని పిప్ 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 అంటూ శృతిలో చేరకుండా అపశృతులతో మా అత్తగారికి మతి పోగొట్టేశాడు. చిచ్చి, పొద్దుటే వీడెక్కడ దాపరించాడే వెధవత్రాష్టం. అసలు శృతే తెలియని ఈ సన్యాసికి సన్నాయి మేళమెందుకు అడుక్కు తిన్ను? అయినా నేర్చుకునే వెధవ ఊరు బయటికెళ్ళి నేర్చుకోకూడదు. చుట్టుపక్కల కాపరాలుండే వాళ్ళ ప్రాణాలు ఇట్లా తీయకపోతే లక్షణంగా మంగళవాద్యం వినొచ్చు కదా అని రోజూ అనుకుంటూ ఉంటే బాగానే ఉంది మేళం అంటూ చిర్రుబుర్రులాడ్డం మొదలెట్టారు. బయట వాకిట్లో గాడిదరిచింది. చాకలివాడు వచ్చినట్టున్నాడు అన్నాను. మా అత్తగారు బయటికెళ్ళి చాకలివాడికి పనులన్నీ పురమాయిస్తూ ఉండగా ఏదో ట్యాక్సీ వచ్చి ఆగింది. 18 ఏళ్ల పిల్ల, ఆ పిల్ల తల్లి, 10 ఏళ్ల కుర్రాడు దిగారు. వాళ్ళని చూస్తూనే మా అత్తగారు ఎక్కడ లేని సంతోషంతో, నువ్వంటే అలమేలు, నేనింకా ఎవరో అనుకున్నాను, ఇలా చిక్కిపోయావేమిటే, నీ కూతుర్ని కూడా తీసుకొచ్చావా, వీడు నీ చెల్లెలు కొడుకు కదూ అంటూ వచ్చిన వాళ్లను కుశల ప్రశ్నలు అడిగారు. వాళ్ళనంతకు ముందు నేనెప్పుడూ చూడనందువల్ల నాకు పరిచయం చేశారు, దూరపు బంధువులు అంటూ. శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఆ అమ్మాయికి సంబంధం ఏదో కుదిరిందిట. పెళ్లి చూపులు మద్రాసులోనే ఏర్పాటు చేసుకున్నారు. పిల్లవాడు శ్రీకాకుళం వెళ్లేందుకు లీవు దొరకనందువల్ల పిల్లనే తీసుకొచ్చారు. మా ఇంట్లోనే పెళ్లి చూపులు జరిగే ఏర్పాటు చేసేశారు మా అత్తగారు. ఆ పిల్లని చూస్తుంటే నాకు చాలా విచిత్రంగా కనిపించింది. నోరు మూసుకున్నప్పుడు కూడా కోరల్లాగా బయటకొచ్చి వంకర్లు తిరిగి భయంకరంగా కనిపించే రెండు పళ్లతో ఆ అమ్మాయి ఎలా మాట్లాడుతుందో, అసలు ఎలా నవ్వుతుందో నాకేమీ బోధపడలేదు. ఉండబట్టలేక మా అత్తగారికి చెప్పాను. పెళ్లి చూపులకు ముందే ఆ పిల్లని ఏ పళ్ళ డాక్టర్ దగ్గరకో తీసుకెళ్ళి ఆ రెండు పళ్ళు ఫైల్ చేయించేస్తే బాగుంటుందని. అయ్యయ్యో, అపచారమే అపచారం, అట్టా అనకూడదు. ఆ పిల్ల ఎవరనుకున్నావు? సాక్షాత్తు ఆ నరసింహస్వామి వరప్రసాదం. వాళ్ళ అబ్బపళ్ళు, వాళ్ళ తాత పళ్ళు ఇట్లాగే ఉంటాయి. వాళ్ళ కులదైవం నరసింహస్వామి, వాళ్లకు ప్రత్యక్షం. ఆయన పోలికలు వాళ్లకు తరతరాలుగా వస్తున్నాయి. వాళ్ళ తాత సాక్షాత్తు ఆ నరసింహావతారంలా ఉండేవాడని అందరూ అనేవారు. ఇంకెప్పుడు అలా అనకు అంటూ తను లెంపలేసుకుని నన్ను కూడా వేసుకోమన్నారు. వేసుకున్నాను. మర్నాడు సాయంకాలం పెళ్లి చూపులకు వస్తారని ఇల్లు శుభ్రం చేయించడానికి కాస్త త్వరగానే లేచారు మా అత్తగారు. లేస్తూనే మామూలు ప్రకారం వెళ్ళి కంస సంహారం ముందు నిలబడ్డారు. పెరటి వైపు నుంచి ఆరంభమైంది మంగళవాద్యం. మళ్ళీ ఆ కొత్తగా నేర్చుకునేవాడే సరిగమల దగ్గర నుంచి రాగప్రస్తారం వరకు వాడిష్టం వచ్చినట్లు ఏ పని తోచనివ్వకుండా చడామడా అపశృతులు వాయించి మా అత్తగారి నరాలు కొరకడం మొదలెట్టాడు.
దానికి తగ్గట్టు పొద్దుటే రావాల్సిన పనివాడు చాకలివాడు ఇద్దరూ రాలేదు పనిలోకి. వెధవమేళం పెరటి వెనక చేరింది. రోజూ వీడిట్టాగే వాయిస్తుంటే పిచ్చెత్తి ఇల్లు విడిచి పారిపోవాల్సిందే అని మా అత్తగారు అంటూ అంటే గాడిద అరిచింది. దాని వెనకాలే వరసన 4 గాడిదలు అరిచాయి. ఆవిడ ముఖం అదోలా అయిపోయింది. వెధవ గాడిదలు, మంచి మాట అనుకున్నప్పుడు అరిచావు, అందుకే వీటిని గాడిదలు అన్నారు. అయినా ఒకటికి 4 గాడిదలు అయ్యాయి. చాకలి గుంపు కూడా ఎక్కువైనట్టుంది ఇంటి వెనకాల అని చిరాకు పడుతూ పనివాణ్ణి వెంటనే రమ్మనమని కబురు పెట్టారు. వాడింట్లో లేడన్నాడు. దొంగ వెధవలు, ఎప్పుడవసరమో అప్పుడే రారు అని ఆమె తిడుతూ ఉండగానే పనివాడు పట్టాభి వచ్చి వాకిట్లో నిలబడ్డాడు కళ్ళు తుడుచుకుంటూను. ఏమిరా నీకేం రోగం వచ్చింది? మా ఇంట్లో పనున్నప్పుడు బంధువులు వచ్చినప్పుడునా మీరిట్లా చేయాల్సింది అంటూ కేకలేశారు. వాడు వెక్కి వెక్కి ఏడవడం మొదలెట్టాడు. చిచ్చి, పొద్దున్నే వాకిట్లో శుభమా అంటూ ఏమిట్రా నీ ఏడుపు? అమ్మా మరే మరే అంటూ మళ్ళీ బావురుమన్నాడు పట్టాభి. చిచ్చి, ఒరేయ్ నీకు కాదు చెప్పేది, ఆ ఏడ్చేదేదో ఏడవకుండా ఏడు. అమ్మా మరే మా చిన్నాన్న పోయాడు. ఊరి దొంగ భడవా ఉండు అంటూ గబగబా లోపలికెళ్ళి పద్దు పుస్తకం పట్టుకొచ్చారు. ఒరేయ్, నువ్వొట్టి దొంగ వెధవని నాకు తెలుసురా, అందుకే ఈ పుస్తకంలో రాశాను గుర్తుగా. పోయిన నెలగాక ముందు నెలలోనే కదరా మీ చిన్నాన్న పోయాడని ఘోడు ఘోడుని ఏడుస్తూ 3 రోజులు పత్తా లేకుండా పోయావు అని మా అత్తగారు అడుగుతుంటే పట్టాభి వెలవెలబోయాడు. వెంటనే తెప్పరిల్లి, ఆయన మా ఇంకో చిన్నాయన అన్నాడు నేలచూపులు చూస్తూ. వాడు చెప్పే వాలకం చూస్తే అసలు వాడికి చిన్నాన్నే లేడని, ఒకవేళ ఉండినా ఎప్పుడో చచ్చిపోయి ఉంటాడని, ఆ చచ్చిన వాడినే వీడికి అవసరం వచ్చినప్పుడల్లా చంపుతున్నాడని నాకు అనిపించింది. మా అత్తగారు పద్దుల పుస్తకం మూసేసి, ఒరేయ్ నువ్వేసే దొంగ వేషాలకి నేను లీవ్ ఇవ్వను, ఈరోజు ఇంట్లో శుభకార్యం కూడా ఉంది అన్నారు. శుభకార్యం అనేసరికి మళ్ళీ వాడు ఏడుపు మొదలెట్టాడు. ఛీ, ఏమిట్రా ఇది అపశకునంలాగా? వెంటనే గోలగోలగా అరిచేయి మా ఇంటి ముందు పూల చెట్లలో ఆనందంగా విహరిస్తున్న 4 గాడిదలు. వాటిని చూసి మా అత్తగారి ఒళ్ళు భగ్గుమంది. ఆ వెధవ రాకుండా కాంపౌండులోకి గాడిదల్ని తోలాడు. ఇందుకే ఇరుగు పొరుగు అన్నారు, ఇలాగే చేరితే ఇలాగే ఉంటుంది లక్షణం అని వాడి మీద మండిపడుతూ గాడిదల్ని తరిమేశారు. ఆ కోపంతోనే ఇంకా ఏడుస్తున్న పట్టాభిని పని మానేసి పొమ్మని జీతం ఇచ్చేసి పంపించేశారు. సాయంకాలం పిల్లని చూడటానికి పిల్లవాడు, అతని తల్లి చెల్లెలు వచ్చారు. కతికితే అతకదన్న సామెతను అనుసరించి ఆ వచ్చిన వాళ్లకు మా అత్తగారు పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు.
లక్ష్మీ నరసింహమ్మను తీసుకొచ్చి పిల్లవాడికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోబెట్టారు మా అత్తగారు స్వయంగా. అంతే, పిల్లవాడు లేచి నిలబడ్డాడు. హాల్లో తగిలించిన ఫోటోలు, పెయింటింగ్సు చూడటం మొదలెట్టాడు. మా అత్తగారు అయోమయంగా నా వైపు చూశారు. పిల్లవాడి తల్లి చెల్లెలు కూడా లేచి నిలబడి వెళ్ళొస్తాం అన్నారు. పిల్ల నచ్చినట్టేనా అని అడిగారు మా అత్తగారు. పాపం ఆవిడకేం చెప్పాలో తెలియక కాసేపు అవస్థపడింది. నచ్చడానికేముంది కానీ ఏ సంగతి పిల్లవాణ్ణి కనుక్కుని మీకు చెప్తాను అంటూ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పిల్లవాడితో సహా వెళ్ళి కారులో కూర్చున్నారు. మా అత్తగారు, నరసింహమ్మ తల్లి ఒకరినొకరు చూస్తూ నిలబడిపోయారు. కాసేపటికి నరసింహమ్మకి ఒక కోరిక కలిగింది, పక్కనే ఉన్న స్టూడియోకెళ్ళి షూటింగ్ ఎట్టా ఉంటుందో చూడాలని. ఆ పిల్ల కోసం మా అత్తగారు నన్ను కూడా రావాలన్నారు షూటింగ్ చూడటానికి. నలుగురం బయలుదేరాం, స్టూడియోకి వెళ్ళాం. ఏదో పెద్ద భవనం లాంటి దాని ముందు జనం గుంపులుగా నిలబడి జమీందారు గారికి జై అంటూ చేతులెత్తి అరుస్తున్నారు. చాలాసేపు వాళ్ళనే చూస్తూ కూర్చున్నాం. పెద్ద యాక్టర్లు ఎవరూ లేనట్టుందే, ఏం ఫిల్మ్ ఇది, ఈ గుంపుతో ఇంతసేపు తీస్తున్నారు అంటూ విసుక్కున్నారు మా అత్తగారు. ఉన్నట్లుండి గుంపులో ఎవరినో పసిగట్టారావిడ. పట్టున నా చేతి మీద కొట్టి చెవి దగ్గరికి వచ్చి చెప్పారు, ఒసేవ్ అటు చూడు, ఆ గుంపులో మన చాకలాడు వేషం కట్టాడే, అడుగో వాడి పక్కనే మన పని వెధవ పట్టాభి కూడా ఉన్నాడు చూడు అని ఆమె చెబుతుంటే పరకాయించి చూశాను. నిజమే, చాకలివాడు పట్టాభి ఇద్దరూ మొహానికింత పౌడర్ పూసుకుని వాళ్ల బట్టల్లోనే జాలీగా సిగరెట్లు తాగుతూ ఏవో కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. హారి దొంగ వెధవల్లారా, చూసావటే, అందుకే ఈ వెధవలు పని ఎగ్గొట్టారు. సినిమాల్లో వేషాల కోసం వచ్చి పొట్ట జరక్క ఏదో పనిలో చేరుతూ ఉంటారు. ఇలా అయితే ఇంక మనకి పనివాళ్ళేం దొరుకుతారు, మన ఇంటి పని మనం చేసుకోవాల్సిందే అని ఆవిడ అంటూ అంటే గుంపులోంచి గాడిద అరిచింది. ఆవిడ ఆశ్చర్యపడిపోతూ, వాడే కాదేవ్, వాడి గాడిద కూడా వేషం కట్టింది, బాగానే ఉంది షూటింగు, ఈ గాడిదల్ని చూడటానికా మనం వచ్చింది, పదండి పోదాం అంటూ బయలుదేరారు. నరసింహమ్మ మద్రాస్ బీచి చూడాలనుందని ఉబలాట పడింది. కారు డ్రైవర్ను బీచి వైపుకి పోనిమ్మన్నారు మా అత్తగారు. కారు బీచ్ రోడ్లో పోతూ ఉంది. సడన్గా ఆవిడ వెనక్కి తిరిగి చూసి కారు ఆపమన్నారు. మేమంతా కూడా తిరిగి చూసాం.
నరసింహమ్మను చూడ్డానికి వచ్చిన పెళ్ళికొడుకు ఎవరో అందమైన అమ్మాయిలతో కులాసాగా కబుర్లాడుతూ నడుం చుట్టూ చెయ్యేసి నడిపించుకుంటూ పోతున్నాడు. చూడముచ్చటగా ఉన్నారు వాళ్ళిద్దరూను నడుస్తుంటే. నరసింహమ్మ తల్లి కోపంతో ముఖం ఇంకో వైపుకు తిప్పుకుంది. మా అత్తగారు తన ముఖం నా వైపుకు తిప్పారు. తక్షణం నా ఎక్స్ప్రెషన్ మారిపోయింది. ఇక్కడితో అత్తగారు అష్టావధానం అనే అంకం సమాప్తం. మరొక అత్తగారి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.